తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి కోల్డ్ నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి సంక్రాంతి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు శ్రీ శ్రీమాత్రే రండి సంక్రాంతి శుభాకాంక్షలు గురుగారు మీకు మీ కుటుంబ సభ్యులకి అలాగే వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి భోగి కనుమ మూడు పండుగల శుభాకాంక్షలు ధన్యవాదాలండి నా తరఫున మా ప్రేక్షకులందరి తరఫున కూడా థ్యాంక్ యూ అండి గురుగారు ఆ ఎన్నో పండుగలు ఉన్నాయి విశేషంగా కొన్ని కొన్ని పండుగలు చాలా ప్రత్యేకమైనవి ఈ సంక్రాంతి పండుగని పెద్ద పండగ అంటారు అంటే ఇది పెద్దలకు కొన్ని కార్యక్రమాలు ఆచరిస్తారు కాబట్టి పెద్ద పండుగ మూడు రోజులు జరుపుకుంటున్నాం కాబట్టి పెద్ద పండుగ సంక్రాంతికి ముందంతా కూడా మూడమ్ అని చెప్పి కొన్ని రోజులు ఎటువంటి శుభకార్యాలు చెయ్యము కాబట్టి ఈ పండుగని కూడా కొంతమంది ప్రాంతీయంగా కీడు పండగ సంక్రాంతి కీడుతో వస్తుంది కాబట్టి ఎటువంటి అంటే శుభకార్యాలు తలపెట్టొద్దు ఇలాంటివి కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు మరి మూడు రోజుల పండగకి ఉన్న విశిష్టత ఏంటి అలాంటి కీడు ఏమైనా వస్తుందా సంక్రాంతితో పాటు ఇలాంటి విషయాలన్నీ కూడా వివరంగా తెలియజేయండి తప్పకుండా అండి ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీ గురుభ్యో నమ యాదేవి సర్వభూతీషు మాతృరూపేణ సంస్థిత ఇక్కడ పండగ అన్నదానికి ఆనందంగా జరుపుకోవడానికి పెద్దలు పూర్వీకులు మనకు అందించినటువంటి ఒక విశిష్టమైనటువంటి పండుగ సంక్రాంతి పండగ కొన్ని పండగలు దేవతలతో ముడిపడి ఉంటూ ఉంటాయి కొన్ని ఆచారానికి ముడిపడి ఉంటాయి కొన్ని సాంప్రదాయానికి ముడిపడి ఉంటూ ఉంటాయి ఇది ఆచారానికి సాంప్రదాయానికి ముడిపడి ఉన్నటువంటి పండగే సంక్రాంతి పండగ ఇది తెలుగు వాట నాట చాలా విశేషంగా జరుపుకునేటటువంటిది తెలంగాణలోనే కాదు ఇటు ఆ ఏపీ వైపు కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ చాలా విపరీతంగా చేసుకునేటటువంటి పండుగ పెద్ద పండుగ కాబట్టి ఈ పండగ వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి ఈ దీనికి కీడు అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది అనేటటువంటి విషయంలోకి వెళితే సంక్రాంతి కీడు అనేటటువంటిది కాదు సంక్రాంతి వచ్చేటటువంటిది పౌష్యమాసంలో అంటే పుష్యమాసంలో వస్తుంది పుష్యమాసంలో పూస కూడా కుచ్చకూడదు శుభముహూర్తాలకు ఈ యొక్క మాసం పనికిరాదు అని చెప్పేసి ఈ మాసాన్ని త్యజించడం జరిగింది అంటే దీ ఈ మాసంలో శుభకార్యం చేయడానికి అనువైనటువంటి మాసం కాదు అందులోనూ ఇది పంటలు ఇంటికి వచ్చేటటువంటి మాసం ఇది రైతుల పండగ అని చెప్పు సంక్రాంతి పండుగ అంటేనే రైతుల పండగ ఇది రైతులు ఆనందంగా జరుపుకునేటటువంటిది అలాగే ఈ యొక్క జనవరి మాసంలోనే సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెడతాడు కాబట్టి దీన్ని మకర సంక్రాంతి అని పిలుస్తూ ఉంటారు అలాగే భోగి తరువాత సంక్రాంతి తరువాత కనుమ తరువాత ముక్కనుమ ఇలా నాలుగు రోజుల పాటు చాలామంది విశేషంగా చేసుకుంటూ ఉంటారు అయితే ఈ కీడు అనేటటువంటిది ఏదైతే ఉంటుందో భోగి రోజున మనం ఏం చేస్తామంటే భోగి మంటలు వేస్తూ ఉంటాం ఎందుకు భోగి మంటలు వేస్తాము అంటే పాతదంతా కూడా మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభం చేయడానికి భోగి అంటేనే కొత్త ధనాన్ని ప్రారంభం చేయడానికి పాతదనాన్ని అంతటినీ కూడా మర్చిపోవడానికి పాతధనము అంటే అర్థమేంటి మనం పడుతున్నటువంటి దుఃఖము బాధ కష్టము ఆర్థికపరమైన ఇబ్బందులు కుటుంబపరమైన ఇలాంటివన్నీ కూడా పాతధనంలో అంటే పాత సంవత్సరంలో జరిగినటువంటివన్నీ కూడా మర్చిపోయి భోగి మంటలలో వాటన్నిటినీ కూడా దగ్ధం చేసి అలాగే మనం భోగి రోజున ఏం చేస్తాము ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉంటాము ఇంటిలో ఉన్నటువంటి పాత వస్తువులన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేస్తుంటాం తెల్లవారితే భోగి మంటల్లో వేస్తూ ఉంటాం అంటే కూడా పాతధనా అడుగు పెట్టేటటువంటిది భోగి పండగ యొక్క అర్థము మీరు అన్నట్టు పాతది తీసేసి కొత్తది తీసుకురావడం వరకు బాగుంది కానీ ఈ పాత వస్తువులు భోగి మంటల్లో వేయమని కొంతమంది చెప్తున్నారు అలా వేయద్దు మనం ఆవు పిడకలతోటే భోగి మంటలు వేయాలని మరికొంతమంది చెప్తున్నారు అసలు రెండిట్లో ఏ విధానం కరెక్ట్ ఇక్కడ పాత వస్తువులు అని అంటే అర్థం ఏమిటి అని అంటే కనుక మనం కొన్ని పాతవైనా కూడా చీపిరు చాట కొన్ని దూలాలకు ఉన్నటువంటి పాత కర్రలు మనం బయట పడేయలేము అది వంశపారం పరిగణంగా వస్తుంది అవి లక్ష్మీప్రదంగా చాలామంది భావిస్తారు ఏపీలో అలాంటివి ఏం చేస్తాం పడేయలేము ఇంట్లో పెట్టుకోలేము అందుకే మనం ఏం చేస్తాం చాలామంది సంవత్సర కాలం అంతా కూడా అలా పాతవైనవన్నీ కూడా భోగి వచ్చేసరికి చూసి భోగి మంటల్లో వేస్తారు ఏదైనా పనికిరానటువంటి వస్తువు అయితే ఈ యొక్క భ భో మంటల్లో వేస్తాము లేదు అంటే జల సమాధి చేస్తూ ఉంటాము ఏదైతే మనిషి కూడా మరణించిన తర్వాత ఎందుకు వేస్తారంటే ఈ శరీరం ఇక మళ్ళీ కొత్త శరీరాన్ని ధరించవలసిందే అలాగే భోగి మంటల్లో వేసే ప్రతి పాత వస్తువు కూడా మళ్ళీ తిరిగి పనికిరాదు కాబట్టి దాన్ని ఏదైతే బూడిదగా మారుస్తామో అది గాలిలో నీటిలో కలిసిపోయేటటువంటి వాయువుగా మారిపోతుంది అంటే పాత ధనమంతా మర్చిపోతాము అలాగే భోగి రోజున చేసేటటువంటి భోగి పండుగలో ప్రత్యేకంగా చిన్న పిల్లలకు కొత్త బట్టలు వేసి రేగి పళ్ళు పోస్తూ ఉంటాం తలపై నుంచి ఒక మానుక తీసుకొని దాంట్లో రేగిపళ్ళు చెరుకు గడలు తర్వాత మామిడికాయ మన జామకాయలు ఇలాంటివి కొన్ని ప్రత్యేకమైన జామకాయలు కూడా పోస్తూ ఉంటారు అలాగే చిల్లర నాణాలు ఇవన్నీ కూడా తీసుకొని తలపై నుంచి పోస్తారు అంటే నీ యొక్క జీవితం కూడా వృద్ధిలోకి రావాలి భోగభాగ్యాలతో ఉండాలి అని చెప్పేసి ప్రత్యేకంగా ఆ రోజున చేస్తూ ఇక్కడ ఉపయోగిస్తున్న ఒక్కొక్క పదార్థం వెనుక ఒక్కొక్క రీజన్ ఏమైనా ఉందా ఆ రోజు అంటే ఈ ప్రకృతిలో ఇప్పుడు ప్రకృతికి ఆచారానికి పండుగలకు చాలా దెబ్బ దగ్గర సంబంధం ఉంది ఈ ప్రకృతిలో ఇప్పుడు కాచేటటువంటి జామకాయలు వస్తాయి రేగి పళ్ళు వస్తూ ఉంటాయి చెరుకు గడలు వస్తూ ఉంటాయి ఈ చలికాలంలోనే వస్తూ ఉంటాయి సీజనల్ గా కాబట్టి ఆ ఫలాలు అంటే ప్రకృతి పరంగా వచ్చేటటువంటి ఆ ఫలాలను పోయడం ద్వారా ఏమవుతుంది అంటే కనుక నువ్వు ఈ ఫలాలు ఏ రకంగానైతే వృద్ధిలోకి రావడం జరుగుతుందో ఆ రకమైనటువంటి జీవన వృద్ధి నీ జీవితంలోకి రావాలి అలాగే చిల్లర నాణాలు వెనుక పోయవలసినటువంటి అర్థం ఏమిటి అంటే వెనక ధన ధాన్యాదులతో నువ్వు సమృద్ధిగా ఉండాలి జీవితంలో దినదిన ప్రవర్ధమానంగా ఎదగాలి అనేటటువంటి ఒక పద్ధతితో అవి పోయడం జరుగుతుంది అది చిన్నపిల్లలకు మాత్రం పెద్దవాళ్ళకు కాదు నేను పోసుకున్నానంటే వేరే వేరే వాళ్ళు చూసేవాళ్ళు నవ్వుతూ ఉంటారు అట్లా మినిమం ఒక పది సంవత్సరాల్లో పిల్లలకు లేదా పదకొండు సంవత్సరాల్లో పిల్లలకు పోయొచ్చు అంటే చిన్న చిన్న పిల్లలకు బా ఆడపిల్లలైనా మగపిల్లలు ఎవరికైనా ఈ యొక్క భోగి పళ్ళు రేగి పళ్ళు పోస్తూ ఉంటారు అది వాళ్ళ వాళ్ళ ఆచారం ఈ సిద్ధాంతం కూడా అదే ఆచారం ఉండాలా అంటే వాళ్ళ కుటుంబంలో ముందు తరాల వాళ్ళు ఆచరించి ఉండాలా ముందు తరాల వాళ్ళకి తెలిసి ఉండవచ్చు తెలియకపోవచ్చు ఇది ఎవరైనా చేసుకోవచ్చు ఏది ఆచరిస్తే అదే ఆచారం అవుతుంది ఈ తరం మనం చేసామనుకున్న తర్వాత తరం వాళ్ళు చేస్తూ ఉంటారు అంటే తెలియకపోవచ్చు తెలిసి వాళ్ళు ఆచరించే పద్ధతి తెలియకపోవచ్చు కాబట్టి తెలిసిన వాళ్ళు ఇప్పటికీ ఆచరిస్తారు తెలియని వాళ్ళు ఇప్పటి ఇక నుంచైనా వాళ్ళ పిల్లలు వృద్ధిలోకి రావాలని చేసేటటువంటి ఒక మంచి పరమార్థమే తప్ప దాంట్లో చెడేం లేదు కాబట్టి ఎవరైనా ఆచరించవచ్చు దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు సంక్రాంతి మకర సంక్రాంతి అంటే అర్థం ఏమిటి అని అంటే కదా సంక్రాంతి పండగ అంటే మనం ఆషాఢ మాసంలో నాట్లు వేస్తాము సంక్రాంతి పండగ జనవరి మాసం వచ్చిందంటే ఆ పంటలన్నీ ఇంటికి వచ్చేటటువంటి సమయము ఆ సమయంలో పంటలు ఇంటికి వస్తాయి కాబట్టి మనము ఆ రోజున చక్కగా మనకు ధనధాన్యాదులు సమృద్ధిగా ఉంటాయి ఆ రోజున పంట క్షేమంగా ఇంటికి వచ్చింది కాబట్టి మనము ఆ రోజున భూదేవికి పూజ చేస్తాము సూర్యుడికి ప్రత్యేకంగా పూజ చేస్తాము ఇక్కడ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సూర్యుడిని భూదేవిని అలాగే పశువుల్ని పూజించేటటువంటి క్రమము ఈ యొక్క మకర సంక్రాంతి పండగ ఇప్పుడు మనం సనాతన ధర్మంలో పశుపక్షాదులను పూజించే ఆచారం కేవలం మన ధర్మంలో మన శాస్త్రంలో మాత్రమే ఉంది భోగి రోజున పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేస్తారు సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి రావడం ఒక ఎత్తు అలాగే సంక్రాంతి రోజున పంటలన్నీ ఇంటికి వస్తాయి ఆనందంగా జరుపుకునేటటువంటి పండగ ఒక ఎత్తు కనుమ రోజున పశువులను పూజించేటటువంటి ధర్మం ఒక ఎత్తు ఈ రకంగా మూడు రోజుల యొక్క వ్యవధి ఈ యొక్క మకర సంక్రాంతి మీరన్నట్టుగా ఈ సూర్య ఆరాధన భూమాత ఆరాధన ఆ రోజున ఏ రకంగా చేయాలండి మనం మామూలుగా చేయడం ప్రత్యేకంగా చేయడం ఏం లేదు మనకు సంక్రాంతి వచ్చిందంటే భూమి అంతా కూడా శుద్ధి చేస్తూ ఉంటారు అంటే ఆవు పేడతో ఆవుమూత్రంతో అలికి ముగ్గులు వేసి రంగవలతో గొబ్బెమ్మలు పెట్టి ఆ రోజున అలా చేసామంటే భూమి పూజ అయిపోయినట్టే సెకండ్ది ఏంటి అంటే సూర్య ఆరాధన సూర్య ఉపాసన మనం ఆ రోజున చక్కగా మనం పండగ వచ్చిందంటే తెల్లవారి జామున్నే లేస్తూ ఉంటాము తెల్లవారుజాములు వేస్తాము చక్కగా స్నానాధికృతులు ఆచరించి దేవాలయాలకు వెళ్ళడము ఇంట్లో పిండి వంటలు వండుతారు ప్రత్యేకంగా ఆ పిండి వంటలను భుజించడము ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నటువంటి భాగం ఇక్కడ ప్రత్యేకంగా సంక్రాంతి పండుగ వచ్చింది కాబట్టి సూర్య ఉపాసన చేయడము శివ ఆరాధన చేసుకోవడము భూదేవిని పూజించడము ఇంట్లో ఉన్నటువంటి పశుపక్షాదులు పశువులను ఆరాధించడం ఇవి ప్రత్యేకంగా చేస్తారు అందుకే ఏపీలో మీరు చూడండి ఈ సంక్రాంతి వచ్చిందంటే కోడి పందాలు ఎడ్ల పందాలు చాలా విపరీతంగా జరుగుతుంటాయి ఎడ్ల పందాలు ఎందుకు చేస్తాము అని అంటే కనుక ఈ కనుమ రోజున మనం ఏదైతే మన ఇంటికి ఈ యొక్క ధాన్యం వచ్చిందో ఆ ధాన్యం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరు అంటే పశువులు ఆ పశువులు లేకపోతే పొలాన్ని దున్నలేము నాట్లు వెయ్యలేము మనం విత్తనాలు చల్లలేము కాబట్టి మా ఇంటికి పంట రావడానికి కూడా మీ పశువుల యొక్క కారణం ఒకటి ఉంది కాబట్టి దానికి ప్రత్యేకంగా కనుమ రోజున దాని కొమ్ములకు చక్కగా రంగులు వేసేసి దానికి చక్కగా పూజాది క్రతులు ఆవులు ఎడ్లు ఇలాంటివన్నీ కూడా అంటే పొలం దున్నడానికి ఏదైతే వాళ్ళకు సహకరించిందో వాటన్నిటిని కూడా పూజ చేస్తుంటారు పని నాగలిని కూడా పూజ చేసేటటువంటి సాంప్రదాయము ఈ కనుమ రోజున ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ప్రకృతి పరంగా ప్రకృతి అందించినటువంటి ఒక ధర్మపరంగా పరంగా వీటన్నిటినీ కూడా వీటన్నిటిని కూడా పూజించేటటువంటి విధానమే సంక్రాంతి పండుగ ఇది ఆధ్యాత్మికంగా అందులోనూ సనాతన ధర్మ ప్రకారంగా ప్రకృతి పరంగా కూడా ఇటు ప్రకృతిని పూజిస్తూ ఉన్నాము సనాతన ధర్మంలో సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు కాబట్టి సూర్య ఉపాసన చేస్తూ ఉన్నాము అలాగే ఈ యొక్క భోగి రోజున సాక్షాత్తు ఈ యొక్క శ్రీరంగస్వామికి కళ్యాణం అయ్యింది గోదాదేవితో అనేటటువంటి విషయం కూడా అందుకే ధనుర్మాసం అనేటటువంటిది ప్రారంభమయ్యేటటువంటి రోజు కూడా ఈ యొక్క సంక్రాంతి నుంచే అలాగే సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెట్టినటువంటి పుణ్యకాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు దక్షిణాయన పుణ్యకాలం వెళ్ళిపోయి ఉత్తరాయణ పుణ్యకాలంలో అడుగు ఉత్తరాయణ పుణ్యకాలము విశేషంగా జపాలకు తపాలకు హోమాలకు పూజాది క్రతువులకు చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది మామూలు రోజులలో దక్షిణాయనంలో చేసేదానికన్నా ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసేటటువంటి విశేషమైనటువంటి క్రతువులు ఎన్నో రకాలుగా శాస్త్రంలో చెప్పడం జరిగింది ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ సంక్రాంతి నుంచి మిగతా ఆరు నెలలు అంటే ఆషాఢ మాసం వచ్చేంత వరకు ఎవరైతే దేవతాది క్రతువులు ఆచరించి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దేవతలను దర్శిస్తారో మామూలు రోజులలో కంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో అంటే కోటి రెట్ల పుణ్యం కలుగుతుంది అని శాస్త్రం అలాగే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే భీష్మ పితామహుడు స్వర్గానికి వెళ్ళినటువంటి గొప్పనైనటువంటి రోజు అని చెప్తూ ఉంటాం ఇలా ఒకటి కాదు రెండు కాదు అని చరిత్ర చెప్పుకుంటే చాలా రకాలుగా ఉంది కాకపోతే సంక్రాంతి పండగ అనేది రైతుల పండగ రైతులు ఆనందంగా చేసుకునేటటువంటి పండుగ ముక్కనముకు కూడా ఒక చారిత్రకమైనటువంటి ఆధారాలు కొన్ని ఉన్నాయి చరిత్ర ఏం చెప్పిందంటే ఈ మూడు రోజుల యొక్క పండుగలను కుటుంబ సభ్యులు అందా కూర్చొని ఆ రోజున చక్కగా ఈ మూడు రోజులు ఏం చేశారో మాట్లాడుకోవడానికి ముక్కనుమ అలాగే ఆ రోజున ఇంట్లో నాన్ వెజ్లు ఇలాంటి పదార్థాలు ఎక్కువగా వండుకునేటటువంటిది ముక్కనుమ రోజు వండుకుంటారు నాన్ వెజ్ తినే వాళ్ళు తింటూ ఉన్నారండి అంటే మామూలుగా పండగ వచ్చింది అని అంటే గనక కొంతమంది తింటారు కొంతమంది తినరు ఈ తినేటటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క అది వ్యక్తిగత వ్యవహారం కాబట్టి తినే వాళ్ళు తింటారు ఇప్పుడు ఏపీలో పండగ వచ్చిందంటే ఈ మూడు రోజులు నాన్ వెజ్ లేకుండా మద్యం మాంసం లేకుండా వాళ్ళకి జీవితం నడవదు ఇప్పుడు ఈ మూడు రోజులు తప్పకుండా తాగుతారు తింటారు తూలుతారు మళ్ళీ ఇంటికి పడిపోతారు అది వాళ్ళ వ్యక్తిగత విషయం కాకపోతే పండగ అనేటటువంటిది ఆనందంగా జరుపుకోవాలి కాబట్టి మద్యం మాంసం మూడు రోజులు దూరం పెడితే చాలా బాగుంటుంది అనేటటువంటి అంతరార్థం కూడా ఉంది ఒక్క కనుమ లేదంటే ముక్కనుమ ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు తింటే తప్పు లేదు కానీ మనకు భోగి పండుగ రోజు కానీ సంక్రాంతి పండుగ రోజు కేవలం పిండి వంటలు మాత్రమే తినాలి కేవలము నువ్వులతో చేసినటువంటివి పిండి పదార్థాలతో చేసినటువంటివి మాత్రమే స్వీకరించాలి అనేటటువంటి శాస్త్ర దృక్పథం అనేటటువంటిది మనకు తెలుస్తుంది అందులోనూ ఈ నాన్ వెజ్ అనేటటువంటిది ఏదైతే ఉందో కృత్తులు ఇవి రెండు రోజులు త్యజించడం వల్ల శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు కూడా తొలగిపోతాయి అనేటటువంటిది సనాతన ధర్మంలో మనకు చెప్పినట్టు అందుకే సూర్యుడు మకర రాశిలో ఆరోగ్యం భాస్కరాదిత్యత అని అంటారు అంటే సూర్యుడు ఆరోగ్యకారకుడు కాబట్టి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఈ యొక్క మాంసపు కృతులు కావచ్చు మధ్యపు కృతులు కావచ్చు ఇవన్నీ కూడా కొంచెం దూరం పక్కన పెడితే మీ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు కూడా తొలగిపోతాయి అనేటటువంటిది కూడా ధర్మాచార ప్రకారం మనకు చెప్పినటువంటి విషయాలు ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది సంక్రాంతి భోగి కనుమ ఇవన్నీ కూడా రైతుల యొక్క పండగలు ఆనందంగా చేసుకునేటటువంటి పండగలు దీనికి శాస్త్రం జోడించినటువంటిది ఏం లేదు పంటలు ఇంటికి వస్తాయి కాబట్టి ఆ ఏపీలో చాలా మంది రైతులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ రైతులు ఆనందంగా చేసుకునేటటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఏర్పడేటటువంటి మకర సంక్రాంతి అనేటటువంటి కనుమకు సంబంధించి ఇంకొక విశ్వాసం కూడా ఉందండి అది విశ్వాసమా మరి మూఢ విశ్వాసమా మీరే తెలియజేయండి కనుమ రోజున ఎటువంటి ప్రయాణాలు చేయకూడదు అని చెప్పే నమ్ముతూ ఉంటారు వాస్తు అంటే కను ఇప్పుడు భోగి సంక్రాంతి కనుమ ముక్కనుమ ఇవన్నీ అంటే కనుమ రోజు ఎందుకు ప్రయాణం చేయకూడదు అని అంటే తెల్లారితే ముక్కనుమ వచ్చినటువంటి బంధువులు కావచ్చు మిత్రులు కావచ్చు శ్రేయభిలాసులు కావచ్చు ముక్కనుమ రోజున అందరూ ఒక దగ్గర కూర్చుండి పిండి వంటలు అన్నీ తినుకుంటూ చక్కగా ఈ మూడు రోజుల పాటు జరిగినటువంటి వింతలు విశేషాలు చేసినటువంటి ఈ యొక్క ప్రకృతి పరంగా కావచ్చు వ్యక్తిగత పరంగా కావచ్చు మీ ఆనందాన్ని పంచుకోవడానికి ఏర్పడినటువంటిదే ముక్కనుమ దానికి ఒక కథ కూడా ఉంది మీరు సంక్రాంతి ఒక మనకు ఒక గ్రంథం దొరుకు సా సనాతన సాంప్రదాయం యొక్క మూలములు అనేటటువంటి ఒక గ్రంథం దొరుకు దాంట్లో సంక్రాంతి ముక్కనుమ యొక్క అర్థం ఏంటంటే ఈ మూడు రోజులు జరిగినటువంటి సంఘటనలు అనురాగాలు ఆప్యాయతలు పంచుకోవడానికి ముక్కనుమ ఏర్పడింది ఈ ముక్కనుమలో పూర్వకాలం రామయ్య అనేటటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు తన కుటుంబ సభ్యులందరినీ అంటే ఆ రోజు వ్యవసాయానికి వెళ్ళలేదు వీళ్ళ పని ఏంటంటే వ్యవసాయానికి వెళ్ళడమే ముక్కనుమ రోజున వ్యవసాయానికి వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు అని అంటే కనుక తన కొడుకుని తన భార్యను తన ఇంటికి వచ్చినటువంటి బంధువులందరినీ కూర్చోపెట్టి చక్కగా ఆ రామయ్య జరిగినటువంటి ఈ మూడు రోజులు జరిగినటువంటి పండగల గురించి విశేషాల గురించి చెప్తున్నాడు భోగి అంటే ఫలానా ఈ రకమైనటువంటి పాత వస్తువులన్నీ పడేసి కొత్త జీవితాన్ని ప్రారంభం చేయాలని తన కొడుకుకి చెప్తూ ఉన్నాడు అలాగే సంక్రాంతి అంటే పంటలు ఇంటికి క్షేమంగా వచ్చాయి అంటే చాలా మట్టుకు పంటలు వేస్తారు ప్రకృతి పరంగా కొన్ని నాశనం అయిపోతూ ఉంటాయి అలా నాశనం కాకుండా ప్రకృతి మన పల్ని కాపాడి పంటలు క్షేమంగా ఇంటికి వచ్చాయి కాబట్టి ఆ పొలానికి వెళితే ఈ రకమైనటువంటి వ్యవసాయం చేసి పంటలు ఇంటికి తీసుకురావడం వల్ల ఈ రోజున ఐదు వేలు నోట్లోకి వెళుతున్నాయి అనేటటువంటి విశేషాలు చెప్పడము కనుమ రోజున చక్కగా ఆ రోజున విశేషంగా పశువుల్ని పూజించడము అంటే మనం పొలం దున్నడానికి మనకు సహాయపడినటువంటి పశువుల్ని కూడా ఆ కాలంలో ఏంటంటే పశువులు కూడా ఇంట్లో పెంచేవాళ్ళు ఎందుకు దానిని కూడా కన్నబిడ్డల వలె పాలించుచు వాళ్ళ ఇంట్లో పెంచుకుంటూ దాన్ని కూడా ఒక బిడ్డలాగా భావన చేసుకునేటటువంటి సాంప్రదాయం అప్పటి కాలంలో ఉండేది ఒకవైపు చూస్తే ఒక ఇల్లు ఇంకోవైపు చూస్తే మొత్తం పశువుల సంత ఉండేటటువంటిది ఒక పది పదిహేను పశువులు ఇంట్లోనే కట్టేసేవాళ్ళు అలాంటి ఆచారం కాబట్టి అవి కూడా దానిని కూడా పూజించేటటువంటి క్రమ పద్ధతిలో ఈ విషయాలన్నీ కూడా ఏం చేస్తారంటే ముక్కనుమ రోజున ఇంట్లో అందరూ ఈ నాన్ వెజ్ తినుకుంటూ మనం చేసినటువంటి పిండి పదార్థాలు తినుకుంటూ కుటుంబ సభ్యులకు తెలియజేసేటటువంటి కథయే ఈ యొక్క కథ అనేటటువంటిది ముక్కనుమ రోజు చెప్తూ ఉంటారనమాట ఇప్పుడు సంక్రాంతి అంటే గాలి పటాలు అవును ఇది కూడా అంటే ఆచారం లేదు ఇవన్నీ కూడా మనం మనము చేసినటువంటి మనం సృష్టించుకున్నటువంటివే తప్ప ఇది రైతుల పండగ ఇప్పుడు గాలి ఎగరేయడము ఎగిరేయడము ఇంట్లో పిండి వంటలు తినడము ఇప్పుడు పండగ అంటే ఎలా అయిపోయిందంటే సెలవులు దొరుకుతున్నాయంటే వైన్ షాపుల ముందు ఉండాలి లేదు అంటే ఏదో రోడ్డు మీద పడిపోయి తెలి తాగి తూగాలి అనేటటువంటి సాంప్రదాయం ఏర్పడింది నిజానికి పండగ వచ్చిందంటే కుటుంబ సభ్యుల మధ్య జరుపుకునేటటువంటి విధానంగా ఉండాలి అనేటటువంటి తెలియాలి తప్ప ఇక పండగ వచ్చింది అని అంటే సెలవులు దొరికాయంటే తాగడము తినడము తూగడము పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పడడం ఇవే జరుగుతున్నాయి మొన్న న్యూ ఇయర్కు కూడా చూసాం కదండి ఎన్ని అకృత్యాలు జరిగాయంటే చివరికి ఆడవాళ్ళు కూడా తాగి రోడ్ల మీద పడిపోయేట స్థితి ఏర్పడింది ఎందుకు అంటే న్యూ ఇయర్ అంటే తాగడమా తినడమా లేదు అనంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చింది పండగలు సెలవులు వచ్చాయంటే కేవలం తాగడం తినడమే తప్ప ఇంకో వేరే వ్యవహారం లేదా ఇప్పుడు అనుబంధాలు ఆత్మీయతలు లేదు అనంటే గనక విలువలు ఇవన్నీ ఎలా తెలుస్తాయి ఈ పండగలు వచ్చినప్పుడు ఒకరిదొకరు మాట్లాడుకోవడము చక్కగా ఒక ఇప్పుడు మామూలు అందరు కలిసి తినడము అందరికీ కలిసి ఈ యొక్క పండగ యొక్క వాతావరణం గురించి చెప్పడము ఇవన్నీ కూడా ఎందుకు చెప్తాము అని అంటే ఇదిగో ఇలాంటి ధర్మకమైనటువంటి కార్యక్రమాలు చేయడము వ్యవసాయం గురించి తెలుసుకోవడం ఇవన్నీ కూడా వచ్చినట్టు టువంటి సాంప్రద ఈ సాంప్రదాయాన్ని అంతా పక్కన పెట్టేసి ఇటు అంటే సాంప్రదాయం అంతా కూడా రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతేట పరిస్థితి ఏర్పడుతుంది అలా చేయకూడదు అని చెప్పే ఉద్దేశమే తప్ప ఎవరి వ్యక్తిగత విషయం వాళ్ళది కాకపోతే అలా చేయకూడదు సనాతన సాంప్రదాయం సంక్రాంతి కంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విధానాలు ఉన్నాయి దాన్ని ఆచరించాలి బ్రహ్మముహూర్తంలో లేవాలి చక్కగా స్నానాది క్రతువులు ఆచరించాలి చక్కగా పిండి వంటలతో అందరినీ కూడా వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ కూడా చక్కగా వండి పెట్టడం అనేటటువంటి ఆచారం వచ్చింది అలాగే ఈ సంక్రాంతి కనుమ భోగి రోజున విశేషంగా దేవత అర్చనలు చేసుకోవడం చాలా విశేషమైనటువంటిదండి ఎందుకంటే ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలి సంతోషంగా ఉండాలి అని అంటే కనుక తప్పకుండా ఆ రోజున పంటలు రావడానికి మనకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సూర్యుడు లేకపోతే పంట పండదు భూమి లేకపోతే పంట పడదు పంట పండదు అలాగే పశు సంపద లేకుంటే పంట పండదు ఈ మూడుటిని ఆధారంగా చేసుకునేటటువంటి పండగే సంక్రాంతి పండగ తప్ప అందులో గొప్ప విశేషం అంటూ లేదంటే ఏదో దేవతల పూజలు చేసుకోవాలి లేదు అనంటే కనుక ఇది చేయకపోతే ఏదో కీడు అని అన్నారు ఆ కీడు ఏదో వస్తుంది అనేటటువంటి భయ కీడు అన్నదానికి అర్థం ఏంటి అని అంటే కనుక ఈ పాత పాతధనాన్ని అంతటినీ కూడా వదిలేసి కొత్త జీవితంలోకి అడుగు పెట్టడమే మన యొక్క కొత్తదనానికి వేరు కీడు అనేది ఏంటి మనకు గతంలో జరిగినటువంటి ఏదైతే ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉన్నాయో వాటన్నిటి ఆ కీడుని వదిలేయడమే దాని యొక్క ఉద్దేశం తప్ప ఒక కొడుకున్న వాళ్ళు గాజులు ఇవ్వాలి నోములు నోచుకోవాలి లేదు అంటే మీకు ఏదో అరిష్టం వస్తుంది సంక్రాంతి అంటేనే అరిష్టము అనేటటువంటి భయభ్రాంతంలో చాలామంది పడేశారు అది నమ్మేటటువంటి విషయం కాదు శాస్త్రంలో కూడా అలాంటి కీడు అనేటటువంటిదే లేదండి ఇది గుర్తుపెట్టుకోండి ఎవరికైనా సంక్రాంతి పండుగ ఆనందంగా జరుపుకునేటటువంటి పండుగ తప్ప ఏదో దానం ఇవ్వాలి దానం ఇవ్వాలి ఏం దానం ఇవ్వాలి నువ్వులు దానం ఇవ్వాలి లేదు అంటే వస్త్రదానం చేయాలి లేదా పది మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి ఎందుకు పంటలు ఇంటికి వస్తాయి ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి కాబట్టి నువ్వు ఎంత పెడితే నీ జీవితం అంత వృద్ధిలోకి వస్తుంది దానము ఎప్పటికైనా ధర్మాన్ని పెంచుతుంది నీ యొక్క వృద్ధిని పెంచుతుంది నువ్వు దానం చేసే కొద్దీ నీ జీవితంలో వృద్ధిలోకి వస్తావు అందుకే దానం ఎందుకు చేయమంటారు అని అంటే ఒక్కడికి దానం చేసినా నువ్వు వంద మందికి దానం చేసిన పుణ్య ఫలితం నీ ఖాతాలో జమ అవుతుంది మన దగ్గర పది రూపాయలు ఉన్నాయనుకోండి మన అవసరాలకు ఉంచుకొని మిగతా ఒక్క రూపాయైనా ఇప్పుడు నువ్వు ఒక పది రూపాయలు సంపాదించిన ఒక రూపాయి దానం చేస్తే తప్పేం లేదు ఆ ఒక్క రూపాయి నీకు మళ్ళీ పది రూపాయలను తీసుకొని పెడుతుంది అందుకే దానము అనేటటువంటిది ఎప్పుడు చేసినా దాని యొక్క పుణ్య ఫలితం నీ జీవితాన్ని వృద్ధిలోకి తెస్తుంది తప్ప నిన్ను నీకు చీకట్లో పడేయదు ఎప్పుడు కూడా కాబట్టి ఇలాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకో ఈ సంక్రాంతి కనుమ భోగి అందరూ ఆనందంగా జరుపుకుంటే ఎలాంటి కీడులు లేవు ఎలాంటి అపశకునాలు లేవు ఎలాంటి ఇబ్బందులు కూడా లేవు ఎవరైనా చెప్పినా కూడా నమ్మకండి ఇంకో చిన్న విషయం అండి మిగతా ఏ పండగలైనా ఈసారి ఈ పండగ ఏ రోజున వస్తుంది అని అంటే ఒక క్వశ్చన్ మార్క్ క్యాలెండర్ చూసేవాళ్ళు కానీ సంక్రాంతి విషయం వచ్చేసరికి అసలు ప్రశ్నే లేదు ఖచ్చితంగా పదమూడు పద్నాలుగు పదిహేను ఎందుకని అలా డేట్లు మారకుండా అంటే మనకు అధిక మాసాలని హెచ్చులు తగ్గులు ఎన్నో వస్తాయి ఎన్ని వచ్చినా కూడా అయితే ఇక్కడ డేట్లు ఇప్పుడు ప్రతి సంవత్సరం మనకు సంక్రాంతి పట్ల పద్నాలుగు అన్న పదిహేను అన్నా వస్తుంది కానీ ఈసారి పదిహేనో తారీఖు వచ్చింది పద పదమూడవ తారీఖు భోగి వస్తుంది పద్నాలుగో తారీఖు సంక్రాంతి వస్తుంది పదిహేనో తారీఖు కనుమ వస్తుంది కానీ ఈ రోజు ఒక్క రోజు వెనక ముందు జరిగింది ఎందుకు అని అంటే గనక మనకు పద్నాలుగో తారీఖు రోజున భోగి పదిహేనవ తారీఖు రోజున సంక్రాంతి పదహారవ తారీఖు రోజున కనుమ అధిక మాసం రావడం చేత పండుగలన్నీ కూడా వెనకకు ముందుకు జరుగుతాయి కానీ సంక్రాంతి పండుగ అనేట ఎప్పటికైనా ఈ మూడు రోజుల్లోనే దాగి ఉంటుంది ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అదే మనకు సంక్రాంతి దాన్నే సంక్రమణను బట్టే ఆధారంగా చేసుకుని మనకు సంక్రాంతి ఉంటుంది తప్ప మనకు ఏది ఏమైనా పండుగలు మారుతాయి లేదంటే డేట్లు మారుతాయి తప్ప సం మకర సంక్రాంతి అయితే పద్నాలుగు పదిహేను ఈ రెండు రోజుల్లోనే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి అందుకే దీన్ని మకర రాశిలోకి ప్రవేశిస్తారు కదా మకర సంక్రాంతి అని పిలుస్తారు అంతే తప్ప దీనికి పెద్ద విశేషం అంటే ఏం లేదండి ధన్యవాదాలండి అండి And for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Dream. Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe. ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐడ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్